శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం వృషభ రాశి వారికి అక్టోబర్ నెల మాస ఫలితాలు తెలుసుకుంటూ అక్టోబర్ నెలలో ఏర్పడబోయే ధనయోగాలు, అలాగే వీడియో చివరిలో పరిహారాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మరి వృషభ రాశి వారికి ఈ అక్టోబర్ 20వ తారీఖు వరకు ధనస్థానం అందే కుజగ్రహ సంచారం జరుగుతుంది. ఒక విధంగా మరి వ్యయాధిపతిగా ఉన్నటువంటి కుజుడు ధనస్థాన సంచారం వల్ల జాతకుడికి కుటుంబ అవసరాల నిమిత్తం ఎక్కువగా ధన వ్యయం జరుగుతుంది. కుటుంబ సభ్యుల మధ్య ఆర్థిక సంబంధించిన విషయాల్లో విభేదాలు వచ్చే అవకాశం ఉంది. దానివల్ల చాలా వరకు జాతకుడు తన మాట్లాడే విధానంలో కొద్దిగా హార్ష్గా, దురుసుగా మాట్లాడడం వల్ల ఇతర కుటుంబ సభ్యులు హర్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి సాధ్యమైనంత వరకు సహనం పాటించడం మంచిది. అలాగే మీకు రావాల్సినటువంటి ధనం సకాలంలో రాకపోవడం వల్ల కుటుంబంలో జరగవలసిన కొన్ని ముఖ్యమైన పనులు వాయిదా పడటం వరకు దానివల్ల ఏంటంటే కుటుంబ సభ్యులు మిమ్మల్ని నిందించే అవకాశం ఉంటుంది. బట్ ఏదైనా అక్టోబర్ 20 తర్వాత చాలా వరకు మరి కుజుడు తృతీయ స్థాన సంచారం వల్ల మరి అప్పటి నుంచి మళ్ళీ మీకు ఆదాయం పెరుగుతుంది. అలాగే మిగతా కుటుంబ సభ్యులు కూడా మీకు సహకరించడం వల్ల అప్పటిదాకా పూర్తి కాని పనులు సంపూర్ణంగా పూర్తవుతాయి. అదే సమయంలో స్థిరాస్తులపైన అన్నదమ్ములతో కానీ మీకు ఎవరికైనా రుణం ఇచ్చి ఉంటే వాళ్ళతో కానీ ఉన్న సమస్యలు కూడా పరిష్కారమై అక్కడ నుంచి యాజ్టీజ్గా మీ యొక్క ప్రయత్నాలు నెరవేరే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా రాష్ట్రాధిపతిగా ఉన్నటువంటి శుక్రుడు 6వ స్థానంలో అక్టోబర్ 13 వరకు సంచరించడం అన్నది జాతకుడికి కొంతవరకు అనారోగ్య సమస్యలు ఎదురయ్యే అవకాశాలు ఉంటాయి. అలాగే కుటుంబ సభ్యులతో ముఖ్యంగా స్త్రీలతో విరోధాలు వచ్చే అవకాశం ఉన్నది. ఆర్థిక విషయాల్లో కొంతవరకు ఇబ్బందులు ఏర్పడడం వల్ల తప్పనిసరి పరిస్థితుల్లో కొంత రుణ ప్రయత్నాలు చేయవలసి ఉంటుంది. ఆ రుణ ప్రయత్నాలు మీకు అక్టోబర్ 13 తర్వాత చాలా వరకు ఫలితాన్ని ఇచ్చే అవకాశం ఉంది. ఇంచుమించుగా శుక్రుడు అక్టోబర్ 13 తర్వాత సప్తమ స్థానంలోకి రావడం వల్ల అప్పటి వరకు మీకు విరోధులుగా మీ మాటకి వ్యతిరేకంగా చెప్తున్నటువంటి మీ యొక్క బంధువులు మిమ్మల్ని మళ్ళీ అర్థం చేసుకొని మీ యొక్క పరిశ్రమకి, మీ యొక్క అవసరాలకి తగు విధమైనటువంటి సహాయ సహకారాలు సంపూర్ణంగా అందించడం జరుగుతూ ఉంటుంది. అలాగే అక్టోబర్ 13 తర్వాత మీరు ఏదైనా వివాహ వేడుకల్లో పాల్గొనడం కానీ, ఏదన్నా విందు వినోదాలు, శుభకార్యాల్లో పాల్గొనడం, ఎంటర్టైన్మెంట్ కార్యక్రమాల్లో పాల్గొనడం జరుగుతుంటుంది. లేదా కుటుంబ సభ్యులతో కలిసి ఏదైనా విహారయాత్ర లాంటివి చేయవలసిన కూడా జరిగే అవకాశం ఉంది. బట్ ఏదైనా ధనం విషయంలో మాత్రం మరి ఎంత ఇబ్బంది ఉన్నా తగు అవసరాలకి ధనం రావడం వల్ల సమస్యల నుంచి బయటపడుతూ ఉంటారు. అయితే ఈ వృషభ రాశి వారికి అక్టోబర్ 10వ తారీఖు తర్వాత ఒక మంచి ధనయోగం ఏర్పడబోతుంది. అంటే ధనస్థానాధిపతిగా ఉన్నటువంటి బుధుడికి, అలాగే లాభాధిపతిగా ఉన్నటువంటి గురువుకి ఏర్పడినటువంటి ఈ స్థితి, షష్టాష్టక స్థితి జాతకుడికి ఏంటంటే ఆకస్మిక ధనలాభాన్ని చేకూరే అవకాశం ఉంటుందన్నమాట. సో ఆ విధంగా మరి ధనయోగం ఏర్పడడం వల్ల జాతకుడు చాలా సమస్యల నుంచి బయటపడే అవకాశం ఉంది. అయితే మరి శని భగవానుడు వక్ర గమనంలో ఉండడం వల్ల మరి అక్టోబర్ 9వ తారీఖు నుంచి రాశి యందు సంచరిస్తున్నటువంటి గురుగ్రహం కూడా వక్రగమనం పొందడం వల్ల జాతకుడు గతంలో ఏదన్నా ప్రయత్నం చేసి ఉండి, అది వివాహ ప్రయత్నం కానీ ఉద్యోగ ప్రయత్నం కానీ ప్రయత్నం చేసి ఏదో కాలంలో అది మధ్యలో ఆగిపోయి ఉంటే మీరు అక్టోబర్ 10వ తారీఖు తర్వాత తిరిగి ఒక్కసారి పునఃప్రయత్నం చేయడం వల్ల పోగొట్టుకున్నది ఏదైనా తిరిగి లభించే అవకాశం ఉంటుంది. కాబట్టి ఒక్కసారి ప్రయత్నం చేయడం వల్ల మీకు మీ యొక్క కార్యక్రమాలు నెరవేరే అవకాశం ఉంది. అలాగే మీ యొక్క విదేశ ప్రయాణం కానీ, దూర ప్రాంతంలో ఉన్నటువంటి పుణ్యక్షేత్రాలు దర్శిద్దామనే మీ యొక్క ఆలోచన అక్టోబర్ 10 తర్వాత నెరవేరే అవకాశం ఉంటుంది. అంటే ప్రస్తుతం గురువు మీకు ధర్మ త్రికోణంలో 1, 5, 9 స్థానాల్లో సంచరిస్తూ మరి అక్టోబర్ 9 తర్వాత 4, 8, 12 స్థానాలు యాక్టివేట్ చేయడం వల్ల మరి విద్యార్థులైతే హాస్టల్లో చేరి చదువుకోవడం, ఏదైనా పెద్దవాళ్ళు ఎవరన్నా ఉంటే వాళ్ళు ప్రశాంతంగా ఏదైనా ఒక ఆధ్యాత్మిక కేంద్రంలో కానీ వేరే ఎక్కడైనా వారి యొక్క జీవితాన్ని గడిపే ప్రయత్నం చేయొచ్చు. మరి కొంతమందికి జీవనోపాధి నిమిత్తం కానీ ఉద్యోగ ప్రయత్నం నుంచి కానీ వేరే ప్రాంతం వెళ్ళి అక్కడ మీ యొక్క ప్రయత్నాలు చేసుకుంటే నెరవేరే అవకాశం ఉంది. ముఖ్యంగా అక్టోబర్ 10వ తారీఖు తర్వాత వృషభ రాశిలో ఎవరైతే సంతానం కొరకు ప్రయత్నం చేస్తున్నారో వారు మళ్ళా ఒకసారి, అంటే గతంలో ఏదైనా ప్రయత్నం చేసి విఫలమై ఉంటే అక్టోబర్ 10 తర్వాత సంతానం కొరకు ప్రయత్నం చేస్తే, అంటే ఏదైనా వైద్యం ద్వారా, ఐవీఎఫ్ ద్వారా మొదలగు కృత్రిమ పద్ధతుల ద్వారా సంతానం కొరకు ప్రయత్నం చేస్తున్న వారికి గురువు వక్రగమనంలో ఉన్నప్పుడు అది ఖచ్చితంగా నెరవేరుతుంది. పైపెచ్చి ఏంటంటే ప్రస్తుతం రాశి యందు ఉన్నటువంటి గురువు పంచమ స్థానాన్ని వీక్షించడం, అలాగే పంచమాధిపతిగా ఉన్నటువంటి బుధుణ్ణి సంతానకారకుడైనటువంటి రవిని వీక్షించడం వల్ల మరి ఈ సమయంలో సంతానం కొరకు చేయి ప్రయత్నాలు ఫలిస్తాయి. అదే సంతాన విషయంలో కొంతవరకు శుభవార్తలు వింటారు. పిల్లల యొక్క అభివృద్ధి విషయంలో కానీ, వారికి ఏదైనా ఉద్యోగ ప్రయత్నంలో కానీ, లేదంటే వారికి సంతానం వచ్చే విషయంలో చాలా వరకు శుభ ఫలితాలు జరిగే అవకాశం ఉన్నది.
అయితే దశమాధిపతిగా ఉన్నటువంటి గురువు, దశమాధిపతిగా ఉన్నటువంటి శని దశమ స్థానంలో వక్రించి ఉన్నప్పుడు అది కర్మస్థానం కాబట్టి ఏ ప్రయత్నమైనా అతి కష్టం మీద నెరవేరుతుంది తప్ప ఏ ప్రయత్నం కూడా సునాయాసంగా జరిగే అవకాశం లేదు. కాబట్టి ఏదైనా గట్టి ప్రయత్నం అవసరం అవుతుంది. అలాగే దశమ స్థానాధి అధిపైనటువంటి రాహుగ్రహం 11వ స్థానంలో సంచరించడం వల్ల మీరు ఏదైనా ఒక ప్రయత్నం చేస్తున్నప్పుడు ఆ ప్రయత్నం కాకుండా వేరే ప్రయత్నం ద్వారా మీకు ఆ కార్యక్రమాలు సఫలీకృతం అవడం జరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా రాహు లాభస్థానంలో ఉన్నప్పుడు మరి వృషభ రాశి జాతకులకి, వృషభ లగ్న జాతకులకి విదేశ ప్రయత్నాలు ఫలిస్తాయి. విదేశంలో ఉన్నటువంటి మీ మిత్రులు కానీ దగ్గర బంధువులు కానీ మీకు మీ యొక్క అభివృద్ధికి ఆర్థిక సహకారాన్ని అందించే ప్రయత్నం చేస్తారు. అలాగే దూర ప్రాంతంలో ఉన్న వాళ్ళ నుంచి మీకు ఒక శుభ సమాచారం కూడా ఈ నెలలో వచ్చే అవకాశం ఉన్నది. అంటే ముఖ్యంగా పంచమంలో ఉన్నటువంటి కేతువు, బుధ, రవి గ్రహాలు విద్యార్థులకి అనుకూల పరిస్థితులు ఇచ్చినప్పుడు కూడా సాధారణంగా ఈ నెలలో ఎటువంటి స్పెక్యులేషన్లో కానీ షేర్ మార్కెట్లో కానీ పాల్గొకుండా ఉండడం మంచిది. అసలు అలాగే ఆన్లైన్ గేమ్స్, జూదం అనేది ఎట్టి పరిస్థితుల్లో కూడా వృషభ రాశి వారికి ఎప్పుడు కూడా వాటి జోలికి వెళ్లకుండా ఉంటేనే మంచిది. సో ఏదేమైనా మరి పరిహారం నిమిత్తం ఆలోచించినప్పుడు మరి వృషభ రాశి వారికి ధనాన్ని ఇచ్చే గ్రహం బుధగ్రహం, అలాగే గురుగ్రహం. సో ఈ కారణం వల్ల మరి ఈ రాశివారు బుధగ్రహ అనుగ్రహానికై బుధవారం రోజు విఘ్నేశ్వర ఆలయంలో గరికతో అర్చన చేయడం కానీ, లేదా వెంకటేశ్వర స్వామి టెంపుల్లో బుధవారం రోజు తులసిమాల ఇచ్చి అర్చన చేయించుకుంటే మంచిది. అలాగే గురువు యొక్క అనుగ్రహం, ఎందుకంటే గురువు వక్రించినప్పుడు ఏం చేస్తాడంటే అధిక ఖర్చులు పెంచే అవకాశం ఉంటుంది వృషభ రాశి వారికి. ఆ కారణం వల్ల మీరు శివాలయంలో శివునికి అభిషేకం చేయించడం వల్ల, అలాగే మీకు సమీపంలో దక్షిణామూర్తి ఆలయం కానీ ఏదైనా గురువుకు సంబంధించినటువంటి ఆలయం ఉంటే ఆ ఆలయంలో కూడా విధి విధానంగా పూజా కార్యక్రమాలు చేసుకోవడం వల్ల, గురువారం రోజు మీ గురువుని ఆశ్రయించి ఆశీస్సులు పొందడం వల్ల మీకు ఖచ్చితంగా ధనయోగాలు ఏర్పడే అవకాశం ఉంటుంది. స్వస్తి.